Praise the Lord. నేటి దిన వాగ్దానము: జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. మొదటి కొరింథీయులకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము 27వ వచనము. జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. దైవిక జ్ఞానం మనకు అర్థవంతమైనదిగాను ఎదురులేని శక్తితో వస్తుందని ప్రపంచం ఆశించింది. బదులుగా యేసు ప్రభువు మన పాపాల నుండి మనల్ని రక్షించుటకు వినయంగా మృదువుగా వచ్చి మన కోసం దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధాత్మయు, విమోచనమును ఆయను. శాశ్వతుడైన జ్ఞానవంతుడైన దేవుడు మానవ శిశువుగా పుట్టాడు. అతడు యుక్త వయస్సుకు ఎదిగి బాధలు అనుభవించి మరణించి తిరిగి లేచి అతని చేరుకొనుటకు ఇంటికి వెళ్ళే మార్గాన్ని ప్రేమతో చూపించాడు. మనం స్వంత శక్తితో మనం ఎప్పటికీ సాధించలేని గొప్ప విషయాలను సాధించడానికి వినయపూర్వకమైన మార్గాలను, వ్యక్తులను ఉపయోగించడం మనకు చాలా ఇష్టం. మనం ఇష్టపడితే ఆయన మనల్ని కూడా ఉపయోగించగలడు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ ఊహించని మార్గాలకు ధన్యవాదాలు. ఈరోజు నిన్ను దగ్గరగా అనుసరించడానికి నాకు సహాయం చేయండి. తద్వారా నేను నీకు ఇష్టమైన దానికోసం ఉపయోగింపబడతాను. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.